నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ కేంద్రంలో అస్తవ్యస్తంగా మురికి కంపుగా ఉన్న పీటర్ కెనాల్ ను పూడిక తీసి డ్రైనేజీగా మార్చాలని CPM కోవూరు మండల కమిటీ ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకుపోవడానికి రెండో రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రజా సమస్యల సాధనకై ప్రజా చైతన్య యాత్రలో భాగంగా కోవూరు CPM మండల కమిటీ కోవూరు బజార్ సెంటర్ చేపల మార్కెట్ వద్ద ఉన్న పీటర్ కెనాల్ ని CPM మండల నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కమిటీ సభ్యులు గండవరపు శేషయ్య మాట్లాడుతూ, పీటర్ కెనాల్ అపరిశుభ్రంగా ఇండ్ల మధ్యన ఉండడం వలన నివాసాలు ఏర్పాటు చేసుకున్న కాల్వ పొడవున ఉన్న కుటుంబాల ప్రజలు, చిన్నపిల్లలు అనేక అంటురోగాలతోటి నిరంతరం విష జ్వరాలు వస్తున్నాయని, అయితే కోవూరు చెరువు నుండి గతంలో పంట కాలువగా పారుదలలేని పీటర్ కెనాల్ క్రింద ఉన్న భూములన్నీ రియల్ ఎస్టేట్గా మారిపోవడంతో సాగునీరు అవసరం లేకుండా పోయిందని, ఇప్పుడు మురికి కంపుగా దుర్వాసనలు వెదజల్లుతోందని, సంవత్సర కాలం 365 రోజులు దీర్ఘకాలిక శ్వాస కోసం జబ్బులు, అంటురోగాలు ప్రజలకు వస్తున్నాయని, సుమారుగా 2000 కుటుంబాలకు పైగా హాస్పిటల్లో వేల రూపాయల ఖర్చులతో ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేకంగా గ్రాంట్ను మంజూరు చేయించి కాలువను డ్రైనేజీగా మార్చి దానికి కృషి చేయాలంటూ CPM కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి గండవరపు బుజ్జయ్య, మారుబోయిన సుబ్బారావు, షేక్ అఫ్రోజ్, తిరువీధి రమేష్, సర్దార్ అహ్మద్, నూకలపాటి మోహన్, ఊటుకూరు రమణయ్య, కాళేశ, ఈగా హరి, షేక్ ఎస్దాని బాషా, వెలుగు విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కోవూరు పట్టణము అయితే ఇక్కడ పీటర్ కెనాల్ అని ఏళ్ల తరబడి ఒక పంట కాలువ ఉంది. ఈ పీటర్ కాలువ ఈరోజు మురికి కంపుగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా CPM పార్టీ ప్రజా సమస్యల సాధనకై ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చేదానికై CPM పార్టీ కోవూరు మండల కమిటీ పూనుకుంది. ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏమిటంటే, ఈ రోజున పీటర్ కెనాల్ ద్వారా రకరకాల జబ్బులు ప్రజలకు వస్తూ ఉన్నాయి. నియోజకవర్గ కేంద్రంలో ఇంత బస్టు పట్టి ఎట్టుండదా పట్టణం అన్నట్టుగా ఉంది. దీనికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. ఇది ఒకప్పుడు పంట కాలువగా ఉండింది. ఇప్పుడు పంట కాలువ అంతా రియల్ ఎస్టేట్ పంటల భూములన్నీ రియల్ ఎస్టేట్ అయిపోయినాయి. రియల్ ఎస్టేట్ అయిపోయిన భూముల్ని ఈరోజు ఈ పంట కాలువని డ్రైనేజీ కాలువగా మార్చి శుభ్రం చేస్తే ప్రజలు దోమల నుండి విముక్తి కలిగించిన వాళ్ళు అవుతారు. అందుకోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే కోవూరు పట్టణానికి కూడా ఒక రహదారి లేదు. డబల్ రోడ్డు నిర్మాణం చేయమని చెప్పి ఎప్పటి నుండో ప్రజలు కూడా కోరుతా ఉన్నారు. డబల్ రోడ్డు దేనికి కోరుతున్నారంటే, రహదారి బాగుంటే, ఇల్లు శుభ్రంగా ఉంటే అది సస్యశ్యామలమైన రాజ్యంగా ఉంటుంది. ఈ రోజున ఒక నియోజకవర్గ కేంద్రానికి డబల్ రోడ్డు లేక అనేక రకాలుగా ఇక్కడుండే ఇల్లు నిర్మాణం చేసుకున్నా కూడా ఇది ఎందుకు ఇంత పెట్టుబడి మనం పెట్టాలి, ఇంత దౌర్భాగ్యంగా ఉందని చెప్పి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం, గతం నుండి కూడా చెప్తా ఉన్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు బజార్ సెంటర్ వరకు సాల్చింతల నుండి డబుల్ రోడ్ నిర్మాణం ఖచ్చితంగా చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అదే అందులో భాగంగానే పీటర్ కెనాల్ని డ్రైనేజీ కాలువగా మార్చి మామూలుగా నీళ్లు పోయేట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి మరో పక్క కోరుతా ఉన్నాం. ఈ రోజున ప్రజల అవసరాలు తీర్చేదానికి ప్రభుత్వం ఉండాలని చెప్పి మేము విన్నవిస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ప్రభుత్వం నుండి చేపడితే ప్రజలు కూడా అభినందిస్తారు. దీనికి కావాల్సిన నిధులు వెంటనే ప్రభుత్వం నుండి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా కోవూరు మండల కమిటీ ఈరోజు కోరుతా ఉంది. మిత్రులారా,
వర్ధిల్లాలి ఎర్ర జెండా.